ఓం నమః శివాయ. జై భవాని, జై జై భవాని. మనం కొప్పవరం గ్రామంలో పూజ్యశ్రీ గురుదేవులు గోపాలం గారు ఇంటి దగ్గరకు వచ్చాం. చాలామంది మాలధారణ చేసి అయ్యప్ప స్వామి దీక్ష, భవానీ దీక్ష, అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దీక్ష, శివదీక్ష తీసుకుని ఉంటారు. అనుకోకుండా వారికి అడ్డొస్తే మాలలు తీసేయడం జరుగుతుంది. అది కరెక్టా కాదా మనం గురువుగారిని అడుగుదాం. గురుగారండి, దీక్షలో ఉన్నప్పుడు ఎవరన్నా కాలం చేస్తే వాళ్ళ వంశం వాళ్ళు మాల తీసేయాలంటారా లేదా చెప్పండి ఎవరంగా.
దీక్షలో ఉండగా వంశపళ్ళు ఎవడైనా సరే పైవాడు అయితే మట్టుకు తీయక్కర్లేదు. మన ఇంట్లోనే జరిగితే మట్టుకి అది మనకి తప్పదండి.
అవునండి.
పైవాడు ఎవరిదైనా అయినా సరే మనం తీయక్కర్లేదు.
అలాగే.
ఇంకా ఇంటికి వెళ్ళకూడదు. ఎంచేతంటే మనం దీక్షలో ఉంటున్నాం కాబట్టి ఇంకా ఆ ఇంటికి వెళ్ళకూడదు. ఆ 10 రోజులు కూడా ఏ మెసలోనే ఎక్కడో కాలక్షేపం చేయడమే.
ఏ గుడి దగ్గర అలాంటి గురుగారు చక్కని విషయం తెలియజేశారు. గురువుగారికి ధన్యవాదాలు. మరి అద్భుతమైనటువంటి జ్ఞాన సంపద, మహాత్ములైనటువంటి ఇటువంటి మహాత్ములు అందరూ ఆలకించి 30 రోజులు 35 రోజులు దీక్ష అయిన తర్వాత ఇటువంటి అడ్లు వచ్చినాయి అని చెప్పి మాల తీసేస్తూ ఉన్నారు చాలామంది. మరి గురువుగారు మంచి వివరణ ఇచ్చారు.
తీయకూడదండి అది.
మాల తీయకూడదు, దీక్ష మామూలుగా పూర్తి చేసుకోవచ్చు.
దీక్ష మామూలుగా చేసేసుకోవచ్చు,
ఇంటికి మాత్రం వెళ్ళకూడదు అని చెప్పి చెప్తున్నారు. మరి ఏ గుడి దగ్గరైనా, మెస్సలోనైనా, వేరే ఇంటికాడ స్వామి దగ్గరైనా మీరు కాలక్షేపం చేసి దీక్ష పూర్తి చేసుకోవచ్చు అని చెప్పి కొప్పవరం గ్రామంలో శివాలయం ఎదురుగా ఉన్నటువంటి పూజ్య గురుదేవులు గోపాలం గారు ఈ చక్కని విశ్లేషణ ఇచ్చారు. ఈ మెసేజ్ని అందరికీ ఫార్వర్డ్ చేసి మీ అయ్యప్ప స్వామి మాలధారణ చేసినటువంటి స్వాములకి ఎవరికైనా అడ్డొచ్చినా దయచేసి మాల విసర్జన చేయకుండా మీ దీక్షలు మీరు పూర్తి చేసుకుని ఆ అయ్యప్ప స్వామి యొక్క కరుణాకటాక్షాలు పొందుతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. జై భవాని, జై జై భవాని. గురువు గారికి ధన్యవాదాలు. జై భవాని.